మత్తయి సువార్త పదహారవ అధ్యాయము అప్పుడు పరిసయ్యులను సర్దుకయ్యులను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపుమని ఆయనను అడుగగా ఆయన ఇట్లనెను సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది గనుక వర్షము కురియదనియు ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలివాన వచ్చుననియు చెప్పుదురు గదా మీరు ఆకాశవైఖరి వివేచింప నిరుగుదురు కానీ ఈ కాలముల సూచనలను వివేచింపలేరు వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచనక్రియ నడుగుచున్నారు అయితే గూర్చిన సూచక క్రియే గాని మరి ఏ సూచక క్రియ అయినా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయెను ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరిచిరి అప్పుడు ఏసు చూచుకొని పరిసయ్యులు సర్దుకయ్యులు అనువారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పాను కాగా వారు మనము రొట్టెలు తేనందున కదా ఈ మాట చెప్పనని తమలో తాము ఆలోచించుకొనుచుండిరి యేసు అది ఎరిగి అల్ప విశ్వాసులారా మన యుద్ధ రొట్టెలు లేవని మీలో మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు మీరింకనూ గ్రహింపలేదా ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తిరో అది అయినను ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా నేను రొట్టెలను గూర్చి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు పరిసయ్యులు సర్దుకయ్యులు అనువారి పులిసిన పిండిని గూర్చియే జాగ్రత్త పడుడని చెప్పాను అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు కాని పరిసయ్యులు సర్దుకయ్యులు అనువారి బోధను గూర్చియే జాగ్రత్త పడవలెనని ఆయన తమతో చెప్పనని వారు గ్రహించిరి యేసు ఫిలిప్పుదైన కైసరయ్య ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగగా వారు కొందరు బీష్మించు యోహాన్ అనియు కొందరు ఏలియా అనియు కొందరు ఇర్మియా అనియు లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి అందుకాయన మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగను అందుకు సీమోను పేతూరు నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను అందుకు యేసు సీమోను బరియోన నీవు ధన్యుడవు పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు మరియు నీవు పేతూరువు ఈ బండ మీద ఈ నా సంగమును కట్టుదును పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చేదను నీవు భూలోకమందు దేని బంధించుదవో అది పరలోకమందును బంధింపబడును భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను అటు పిమ్మట తాను క్రీస్తు అని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించెను అప్పటి నుండి తాను ఎరుషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకొని ప్రభువా అది నీకు దూరమగుగాక అది నీకెన్నడునూ కలుగదని ఆయనను గద్దింపసాగాను అయితే ఆయన పేతూరు వైపు తిరిగి సాతానా నా వెనుకకు పొమ్ము నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంపకయున్నావని పేతూరుతో చెప్పెను అప్పుడు యేసు తన శిష్యులను చూచి ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన శిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాని పోగొట్టుకొనును నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాని దక్కించుకొనును ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొంటే అతనికి ఏమి ప్రయోజనము ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమియ్యగలడు మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై తన దూతలతో కూడా రాబోవుచున్నాడు అప్పుడు ఆయన ఎవని క్రియల చెప్పున వానికి ఫలమిచ్చును ఇక్కడ నిలిచియున్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను